Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Hi guys, ఈసారి టూర్లో కొత్త గెస్ట్ని తీసుకెళ్తున్నాను, మా లోవి. ఇప్పుడు మీరు చూస్తుంది Suryapet to Khammam highway. Road చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఖమ్మం నుంచి భద్రాచలం వరకు కొంచెం రోడ్డు అంత బాగోదు. మేము భద్రాచలంలో ఎంటర్ అయ్యేసరికి మొత్తం ఫుల్ కలర్ఫుల్గా ఉంది, చాలా చాలా బాగుంది లైటింగ్ అని అంతా. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, అందుకని చాలా బాగా డెకరేట్ చేశారు. చూస్తుంది శ్రీరామదాసు విగ్రహం, అలాగే మెయిన్ టెంపుల్ అన్నమాట. ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఉత్తర ద్వార దర్శనం అనేది చాలా స్పెషల్ అన్నమాట. అందుకే ఆ ద్వారాన్ని బాగా డెకరేట్ చేశారు. ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్ లోపలికి వచ్చాం. ఇక్కడ శ్రీరామచంద్రునికి పౌలింపు సేవ జరుగుతుంది. మాకు దర్శనానికి ఒక గంట పట్టింది. ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం అంటే నైన్ థర్టీకి టెంపుల్ క్లోజ్ చేస్తారు. లాస్ట్ దర్శనం మేమే. ఫైనల్గా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాము, దర్శనం దొరికింది. ఇంకా ఫైనల్గా రూమ్స్ వరుసగా నాలుగు రోజులు హాలిడేస్ అయ్యేసరికి భద్రాచలం మొత్తం ఫుల్ రష్ ఏర్పడింది. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే తప్ప రూమ్స్ దొరకలేదు. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక్కో రూమ్ వచ్చి ఫోర్ థౌజండ్ అలా ఉంది. అందుకని కంపల్సరీగా ఎప్పుడైనా వెళ్ళాలంటే మాత్రం బుక్ చేసుకోండి. బుక్ చేసుకోకుండా మాత్రం రష్ లేదు అలా అయిన మాత్రం వెళ్ళొద్దు, కంపల్సరీగా బుక్ చేసుకోండి. ఎందుకంటే టెంపుల్ వాళ్ళ రూమ్స్ ఉంటాయి, ఒక ఫైవ్ హండ్రెడ్లోనూ దొరికిపోతాయి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే. కంపల్సరీగా బుక్ చేసుకోండి. మేము తీసుకున్న రూమ్ అయితే ఇది టెంపుల్కి సంబంధించిన రూమ్. ఇది చాలా బాగుంది, స్పేసెస్గా ఉంది, అంతా బాగుంది. Early morning four o'clock లేచి గీజర్లో వేడి నీళ్ళు వచ్చాయి రూమ్లో, ప్రశాంతంగా స్నానం చేసి టెంపుల్కి బయలుదేరాను. టెంపుల్ నైట్ ఎలా ఉంటుందో చూశారు కదా, ఇప్పుడు డే టైం ఎలా ఉంటుందో చూపిస్తాను. తెలంగాణలో ఉన్న రామాలయాలన్నింటిలో కంటే అతిపెద్ద రామాలయం ఈ భద్రాచలం శ్రీరామచంద్ర ఆలయం. బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చి చూసుకుందంటే మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది.
పవిత్రమైన గోదావరి నది ఒడ్డున భద్రగిరి కొండపై చాలా విశాలమైన ప్లేస్లో ఈ ఆలయం ఉంటుంది. పదిహేడవ శతాబ్దంలో కంచర్ల గోపన్న ఇక్కడ తహసీల్దార్గా పనిచేసేవాడు. ఆ టైంలో ఈయన ఒకరోజు ఈ భద్రాద్రి కొండ మీదకి వచ్చినప్పుడు అక్కడ దమ్మక్కని ఒక గిరిజన మహిళ ఒక విగ్రహాన్ని చెట్టు కిందనే పెట్టి, అంటే గుడి లేదు, చెట్టు కిందనే ఉంచి పూజ చేస్తూ కనపడింది అనమాట. ఆ విగ్రహాన్ని చూసి శ్రీరామదాసు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే శ్రీరాముని దేవాలయాల్లో ఉండే శ్రీరాముని విగ్రహం రెండు చేతులతో మానవుని రూపంలో ఉంటుంది. కానీ భద్రాచలంలో ఉండే శ్రీరాముని విగ్రహం నాలుగు చేతులతో శ్రీరాముల కుడి చేతిలో బాణం, ఎడమ చేతిలో విల్లును ధరించి, అలాగే విష్ణువులాగా కుడి చేతిలో శంకును, ఎడమ చేతిలో చక్రం ధరించి ఉంటుందన్నమాట. ఇలాంటి విగ్రహం ఎక్కడా లేదు, అప్పటి వరకు ఆయన చూడలేదు. శ్రీరంగం వెళ్ళాడు. శ్రీరంగం వెళ్తే తన డౌట్ తీరుద్దని చెప్పి శ్రీరంగం వెళ్ళాడు అనమాట. శ్రీరంగం ఎందుకు వెళ్ళాడంటే శ్రీరంగనాథ స్వామి శ్రీరామచంద్రుని కులదైవం అనమాట. ఇప్పుడు మనకు కూడా కులదైవం ఉంటుంది కదా, అలాగే శ్రీరంగనాథ స్వామి శ్రీరామచంద్రుని కులదైవం అనమాట. వాళ్ళకి ఏమన్నా తెలిసి ఉంటుందేమో ఈ విగ్రహం గురించి వెళ్తే వాళ్ళు చెప్పారు, లేదు ఆయన కోదండరాముడే, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడిగా ఆయన జన్మించినప్పుడు వనవాసానికి ఈ దండకారణ్యానికి వచ్చాడు, వచ్చి భద్రుని కోరిక మీద ఇక్కడ వెలిశాడు అని చెప్పిన తర్వాత వెనక్కి వచ్చి ఆయన తహసీల్దార్ కాబట్టి ప్రజల దగ్గర వసూలు చేసిన పన్నుతో గుడి కట్టడం, ఆయన జైల్లో ఉండటం, తర్వాత ఎంత ఆ కథ అంతా మనకు తెలుసు. Early morning Bhadrachalam smoke, Bhadrachalam శ్రీరామచంద్రాలయం. ఇంకా దర్శనానికి మీరు ఏదైనా ప్రత్యేకమైన టికెట్లు కొనుక్కుంటే మీకు ఆ టైంకి రమ్మంటే వెళ్ళండి, లేదంటే దర్శనం స్టార్ట్ అయ్యేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోతుంది. ఎర్లీకి వెళ్తే క్యూ లైన్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. అది టైం కొంచెం చెక్ చేసుకుని వెళ్ళండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఏమే అనమాట దమ్మక్క. మొట్టమొదటిసారిగా శ్రీరామచంద్రుని భద్రగిరి మీద చూసింది ఆమె అన్నమాట. ఈరోజు ఎటు చూసినా భద్రాద్రి మొత్తం పొగమంచుతో నిండిపోయిందనమాట. ఏదో ఊటీ చిక్మంగళూరులా ఉంది భద్రగిరి మొత్తం కూడా. ఏదో ఊటీ అనుకుంటున్నారు కదా, భద్రాచలం మొత్తం పొగమంచే. The temple ఊటీలా ఉంది భద్రాచలం, మొత్తం పొగమంచే. మనం దర్శనం అయిపోయి అలా బయటికి రాంగలోనే అక్కడ ప్రసాదాల కౌంటర్ ఉంటుంది. చక్కెర పొంగలి, లడ్డు, పులిహోర ఉంటాయి. చక్కెర పొంగలి మాత్రం ఎక్సలెంట్గా ఉంది, మంచిగా ఆకులో ఇచ్చారు. చక్కెర పొంగలి మాత్రం చాలా బాగుంది. ఫాస్ట్ ఫాస్ట్ తినేసాను, చాలా ఇచ్చారులే, బాగానే ఇచ్చారు.
నేను కూడా పిల్లలే.
నువ్వు తినకపోతే నువ్వు ఉంటావు.
ఇంకా లడ్డు అయితే ఎక్సలెంట్గా ఉంది.
చీ కడుక్కోవాలి దండ లేదా మీకంటే ఫస్ట్ మేము పెట్టాము.
భద్రాచలం రావాలంటే రెండు ముఖ్య విషయాలు. ఒకటి ఏంటంటే కంపల్సరీగా రూమ్ బుక్ చేసుకోండి. జనరల్గా భద్రాచలం రష్ తక్కువ ఉంటుంది, ఎప్పుడు ఖాళీగా ఉంటుంది అంటారు. కానీ రెండు మూడు పబ్లిక్ హాలిడేస్ వచ్చాయంటే మాత్రం విపరీతంగా వస్తారు. ఐదు వందల రూము మూడు వేలకు మనం తీసుకోవాల్సి వస్తుంది. పైగా దొరకవు కూడా, ఎందుకంటే తక్కువ ఉంటాయి కాబట్టి. జస్ట్ ఆన్లైన్లో ఒక పది నిమిషాలు ట్రై చేసామంటే వచ్చేటప్పుడు జర్నీలో కూడా మనం దగ్గర four hours three hours journey చేస్తాం కూడా, జర్నీలో మనం ట్రై చేసినా కానీ దొరుకుద్ది. డెస్క్టాప్ అయితే ఈజీ, మొబైల్లో తక్కువగా దొరుకుతాయి, అంత ఈజీగా ఓపెన్ అవ్వ వెబ్సైట్స్. ఎంత ట్రై చేసినా రూమ్ దొరకలేదంటే అక్కడ తానీషా గెస్ట్ హౌస్ అని ఒకటి ఉంటుంది. అక్కడ పెద్ద పెద్ద కళ్యాణ మంటపాలు ఉన్నాయి, అందులో ఫ్రీగా ఉండొచ్చు అనమాట. బాత్రూమ్ ఫెసిలిటీస్ ఉంటాయి కానీ ఆ రూమ్ అంతా ఫ్లెక్సిబుల్ అయితే ఉండదు, కానీ లాకర్ సౌకర్యం అవి ఉండవు, కానీ ఓపెన్ ప్లేస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అంత బిజీ ఉంటే అక్కడ ఉండొచ్చు అనమాట. అది ఫ్రీ అనమాట కంప్లీట్గా. ఇంకోటి దర్శనం టైమింగ్స్ మార్నింగ్ సిక్స్కి ఓపెన్ అవుతుంది, నైట్ నైన్ థర్టీ వరకు టెంపుల్ ఓపెన్ ఉంటుంది. భద్రాచలం వచ్చిన వాళ్ళు జనరల్గా పాపికొండ టూర్ ప్లాన్ చేసుకుంటారు, అవి కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఇక్కడికి వస్తే మాత్రం షేర్ మార్కెట్ లాగా పన్నెండు వందల యాభై ఉన్న టికెట్ రెండు వేలకు కొనుక్కోవాల్సి వస్తుంది. అది కూడా వీలైతే దాదాపుగా ఒకసారి దొరకవు కూడా, అంత రష్ ఉంటుంది ఒక్కోసారి పబ్లిక్ వస్తే. మాకు అలాంటి ఎక్స్పీరియన్స్ అయ్యింది, అందుకనే ఇంతగా చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ నేను ఏమేమి ప్లేసులు చూసాను అక్కడ నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.